నమస్తే, welcome to Food Express.
ఎసరు కూర అంటారు. ఎసరు అంటే ఏంటంటే నీళ్ళు పోసి ఉండేదాన్ని ఎసరు కూర అంటారు. ఇది ఒక 2-3 టీ స్పూన్స్ ఆయిల్, తక్కువ పడుతుందండి ఆయిల్, 10 గ్రామ్స్ అనుకోండి. జస్ట్ తడి పొడిగా హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కరివేపాకు, ఉల్లిగడ్డ, చిన్న ఉల్లిగడ్డ మంచిగా సిమ్ చేశాను, ఫ్రై చేసుకుంటున్నాను. ఇదంతా పావు కిలో దొండకాయలకి చేస్తున్న కథ. ఇది ఒకటే ఒక సింగిల్ టమాటా, మీడియం సైజ్ది ఇది. ఇదిగోండి ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండే రెండు వెల్లుల్లి, ఈ మూడు గ్రైండ్ చేసుకొని వద్దాం. ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇదిగోండి ఇది గ్రైండ్ అయింది కదా లైట్గా. దీంట్లోనే ఒకటే ఒక రెక్క, ఒక 5 గ్రామ్స్ చింతపండు, నాని నాకు టీ స్పూన్ అంత ఉంది. దీన్ని కూడా వేసి కొన్ని వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొస్తున్నా. అంటే దాంతోపాటు చింతపండు కూడా వేయండి, 2 రెక్కలు అంటున్నా అంతే. ఇట్లా అంటుకున్నట్టు అనిపిస్తే నీళ్ళ తడి చేయండి, అంటుకున్నదంతా ఊడొస్తుంది. ఇదిగోండి వచ్చేస్తుందా. ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక 2-3 పచ్చిమిరపకాయలు వేసేసుకుంటున్నాను. ఇదిగోండి దొండకాయ వేసేస్తున్నాను, పావు కిలో దొండకాయలు. ఒక 1 టీ స్పూన్ ఉప్పు వేసేస్తున్నాను, పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. మనకున్న ఇంగ్రీడియంట్స్కి 1-2 యాడ్ చేస్తే ఆ టేస్టే మారిపోతుంది. ఉప్పు పసుపు వేసాను, ఒక 2 నిమిషాలు వేయించాను. కారం వేసేస్తున్నాను, 1 టీ స్పూన్ కారం వేసాను. మీరు ఎంత తింటారో అంత చూసుకొని వేసుకోండి. ఇది వేసేస్తున్నా, ఇందులో తడి ఉంది కదా. ఇదిగోండి వాటర్ పోసేస్తున్నాను. ముక్క మునిగేంత వరకు పోయాను. దాదాపు 250 to 300 ml పోసాను నేనైతే. ఉప్పు చూడండి తక్కువ ఉంది, సెటిల్ ఉంది. జస్ట్ పావు టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ కారం. ఒక్క విజిల్ చాలు మీడియం ఫ్లేమ్లో. కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నా. పర్ఫెక్ట్ ఉడుకుద్దండి ఒక్క విజిల్కి. సూపర్ డూపర్ దొండకాయ ఎసరు కూర రెడీ.